నమస్తే, welcome to teluguone Cinema. This is Diveshri. Man of masses NTR War 2తో first time బాలీవుడ్లోకి entry ఇస్తున్న విషయం తెలిసిందే. స్టార్ హీరో హృతిక్ రోషన్తో కలిసి ఎన్టీఆర్ చేస్తున్న ఈ మల్టీ స్టారర్ చిత్రంపై అభిమానులతో పాటు ప్రేక్షకుల్లోనూ భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇటీవల ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేసిన టీజర్తో ఆ అంచనాలు రెట్టింపయ్యాయి. ఇక ఈ మూవీ ఆగస్టు 14న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. దీంతో మేకర్స్ భారీ ఎత్తున ప్రమోషన్స్కి ప్లాన్ చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు రాయల్ ఛాలెంజర్స్ పంజాబ్ జట్ల మధ్య జరిగే ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్లో War 2కి సంబంధించిన స్పెషల్ గ్లిమ్స్ని ప్రసారం చేయనున్నారని, అందులో భాగంగా హృతిక్ ఎన్టీఆర్ క్యారెక్టర్స్కి సంబంధించిన వీడియోని ఓవర్ బ్రేక్ మధ్య ప్రసారం చేయనున్నట్టుగా బాలీవుడ్ సినీ సర్కిల్స్లో జోరుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇందుకు సంబంధించి నిర్మాణ సంస్థ యష్ రాజ్ ఫిలిమ్స్ ఏర్పాట్లు కూడా పూర్తి చేసిందని అంటున్నారు. మరి ఈ వార్త నిజమైతే కనుక ఎన్టీఆర్ హృతిక్ అభిమానులకి ఈ ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ డబల్ ఉత్సాహాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. యాక్షన్ థ్రిల్లర్గా సుమారు 200 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న War 2కి అయాన్ ముఖర్జీ దర్శకుడు కాగా కియారా అద్వానీ హీరోయిన్గా చేస్తోంది. ఆగస్టు 14న వరల్డ్ వైడ్గా రిలీజ్ కావడానికి ముస్తాబవుతోంది.